హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 47. ఇంకా లైన్లోనే ఉన్న విక్రమ్ అక్కడ మాట్లాడుకునే మాటలు అన్నీ విన్నాడు. అను ఇన్ని రోజుల్లో ఎంత వీక్ అయ్యిందో అతడికి అర్థమయ్యింది. వెంటనే అనుని చూడాలి అనిపించింది విక్రమ్కి. నిమిషం కూడా లేట్ చేయలేదు. ఇక వెంటనే మహేంద్ర గారికి కాల్ చేశాడు. హలో విక్రమ్. హా నాన్న. నేను ఇండియా వద్దాం అనుకుంటున్నాను నాన్న, నాకు ఇక్కడ ఏం నచ్చడం లేదు అని డైరెక్ట్గా విషయానికి వచ్చేశాడు విక్రమ్. నీ ఇష్టంతోనే వెళ్ళావు కదా విక్రమ్. కానీ ఇక్కడ ఉండాలి అనిపించడం లేదు నాన్న. ఓకే విక్రమ్, నేను నా ఫ్రెండ్తో మాట్లాడతాలే, నువ్వెప్పుడొస్తావు మరి? నేను వెంటనే వచ్చేయాలి అనుకుంటున్నాను నాన్న, ఇప్పుడు ఏ ఫ్లైట్ ఉంటే ఆ ఫ్లైట్కి వచ్చేస్తా అని ఆల్రెడీ బ్యాగ్ సర్దుతూ ఉన్నాడు విక్రమ్. ఓకే విక్రమ్, నీ ఇష్టం నాన్న అని మహేంద్ర గారు ఫోన్ కట్ చేశాక వెంటనే ఆ రోజు ఫ్లైట్ ఏ టైంకి ఉందో చూసుకుని ఎయిర్పోర్ట్కి బయలుదేరి ఫ్లైట్ ఎక్కేశాడు ఇండియాకి. విక్రమ్ ఇంటికి చేరుకునేసరికి ఎర్లీ మార్నింగ్ అవడంతో విక్రమ్ కోసమే హాల్లో వెయిట్ చేస్తూ కూర్చుంటారు మహేంద్ర గారు. హాల్లోనే ఉన్న తండ్రిని చూసి హాయ్ నాన్న అంటూ వెళ్ళి మహేంద్ర గారిని హత్తుకున్నాడు విక్రమ్. కొడుకుని కంటి నిండా చూసుకొని విక్రమ్ వీపు నిమురుతూ are you okay విక్రమ్ అని అడిగారు మహేంద్ర గారు. హా నాన్న. మరి ఏంట్రా ఇది, అక్కడ 1 ఇయర్ పాటు ఉంటాను అని వెళ్ళి ఇలా 2 మంత్స్లో వచ్చేసావు, ఏమైంది అక్కడ, ఏమైనా ప్రాబ్లమా అని అడిగారు మహేంద్ర గారు అనుమానంగా. అదేం లేదు డాడీ, నాకు అక్కడ ఉండాలి అనిపించలేదు, ఇక్కడ అలవాటైంది కదా, మీరు చెప్పినట్టే ఇక్కడ బిజినెస్ చూసుకుంటాను అన్నాడు విక్రమ్. నీ ఇష్టం నాన్న, నీకెలా చేయాలి అనిపిస్తే అలా చేయండి, మేమెప్పుడూ కాదు అనము, సరేనా, జర్నీ చేసొచ్చావు, రెస్ట్ తీసుకో, రేపు మాట్లాడుకుందాం అన్నారు మహేంద్ర గారు. అలాగే నాన్న అని విక్రమ్ అతడి రూమ్కి వెళ్తూ ఉంటే అప్పుడే మంజులా గారు కూడా లేచి విక్రమ్ని చూసి నాన్న విక్రమ్ నువ్వెప్పుడు వచ్చావురా అని వెళ్ళి కొడుకుని హత్తుకున్నారు ఆవిడ కూడా. ఇప్పుడే అమ్మా అని చెప్పాడు విక్రమ్. అదేంట్రా 1 ఇయర్ పాటు అక్కడే ఉంటాను అని వెళ్ళావు, ఏమైంది ఇంత సడన్గా వచ్చావు అని అడిగారు మంజులా గారు కంగారుగా.
నాకు అక్కడ ఉండాలి అనిపించలేదు మామ్, నిన్ను చూడకుండా, అందుకే నీకోసం వచ్చేసాను అని చెప్పాడు విక్రమ్ నవ్వుతూ. నాకు కూడా నీకు దూరంగా ఉండాలని లేదు నాన్న. పోనీలే, మనకి ఇన్ని బిజినెస్లు ఉండగా నువ్వు అక్కడ వేరే ఎవరి దగ్గర పనిచేయడం ఎందుకు, అవసరం లేదు. ఇక ఎక్కడికి వెళ్ళడం లేదు నువ్వు, ఇక్కడే ఉండి మన బిజినెస్ చూసుకో నాన్న చెప్పినట్టు, ఓకేనా నా బంగారు కొండ అని విక్రమ్ నుదుటిన ముద్దు పెట్టుకొని, అలసిపోయి ఉంటావు నాన్న, రెస్ట్ తీసుకో, మనం తర్వాత మాట్లాడుకుందాం అని కొడుకుని అతడి రూమ్కి పంపించి భర్త దగ్గరికి వచ్చారు మంజులా గారు. ఏమైందండి, వీడిలా సడన్గా వచ్చాడు, ఏదైనా ప్రాబ్లమా, అక్కడేమైనా జరిగిందా అని అడిగారు మంజులా గారు. అదేం లేదు మంజు, నిజంగానే వాడికి అక్కడ ఉండాలి అని లేదు అనుకుంటా, అందుకే వచ్చేశాడు. ఇక్కడ ఫ్రెండ్స్ని మనల్ని వదిలి ఒంటరిగా అక్కడ ఎలా ఉంటాడు చెప్పు, వదిలేయ్, వాడికి నచ్చినట్టు చేయనివ్వు. మన బిజినెస్ని కూడా ఇక వాడే చూసుకుంటూ అంటున్నాడు, దానికన్నా మనకి ఇంకేం కావాలి అని మహేంద్ర గారు అనడంతో ఇక కొడుకు వాళ్ళ దగ్గరే ఉంటాడు అని సంతోషపడ్డారు మంజులా గారు. కానీ మా విక్రమ్ బాబు వచ్చింది అను కోసం అని అక్కడ ఎవ్వరికీ తెలియదు కదా. విక్రమ్ చిరాకుగా ఉండడంతో ముందుగా ఫ్రెష్ అయి వచ్చి బెడ్ మీద వాలి అతడు మొబైల్లో అను ఫోటో చూస్తూ, కలుద్దామే ఇవాళ నీ రియాక్షన్ చూడాలి నన్ను చూసి అనుకొని నిద్ర రావడంతో అలాగే నిద్రపోయాడు ఈవినింగ్ వరకు. అన్నయ్య, రే అన్నయ్య అన్న మోక్ష అరుపులకి మెల్లిగా లేచాడు విక్రమ్. ఎప్పుడొచ్చావురా నువ్వు, వస్తున్నట్టు నాకు చెప్పలేదు అంది. నేను వస్తాను అని నాకే తెలియదు, నీకేం చెప్పాలే అన్నాడు విక్రమ్. అంత సడన్గా ఎందుకు వచ్చావురా? అక్కడ ఉండాలి అనిపించలేదు, వచ్చేసా అని వాష్రూమ్లో దూరాడు విక్రమ్ జైకి ఏదో మెసేజ్ చేసి. విక్రమ్ ఫ్రెష్ అయి వచ్చి మోక్ష ఏదో మాట్లాడుతూ ఉంటే వింటున్నాడు. కానీ అతడి మనసు అంతా కూడా అనుని ఎప్పుడెప్పుడు చూడాలా అని ఉబలాట పడుతూ ఉంది. అప్పుడే జై విక్రమ్ రూమ్కి వచ్చి, రే ఎలా ఉన్నావురా అని విక్రమ్ని హత్తుకున్నాడు. I'm okay, కానీ నువ్వెలా ఉన్నావురా? దీంతో ఎలా పడుతున్నావు అసలు? ఆ నోటికి రెస్ట్ అనేదే లేదు. నేను వచ్చినప్పటి నుండి వాగుతూనే ఉంది. నిన్ను చూస్తే జాలేస్తుందిరా నాకు అన్నాడు విక్రమ్. ఒప్పుకున్నాక తప్పదు కదా అన్నాడు జై కూడా. అని మూతి తిప్పుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది మోక్ష విక్రమ్ జై మీద కోపంగా. పదరా, అది ఇంట్లోనే ఉందా?
మార్నింగ్ నుండి నేను ఇక్కడ ఉండను, ఇంటికి వెళ్తాను అని గోల చేస్తే నేనే ఆపాను. అమ్మ వాళ్ళు ఏదో ఫంక్షన్ ఉంటే బయటకు వెళ్ళారు. ఓ ఓకే పద అని విక్రమ్నే స్పీడ్గా డ్రైవ్ చేసి జై వాళ్ళ ఇంటి ముందు కార్ ఆపి జై కన్నా ముందే ఇంట్లోకి వెళ్ళాడు. జై ఇంట్లోకి వెళ్లకుండా కారులోనే కూర్చొని మోక్ష అలిగింది కదా తనని బతిమలాడుకునే పనిలో పడ్డాడు తనకి ఫోన్ చేసి. అను బెడ్రూమ్లో బెడ్ రెస్ట్కి ఆనుకొని వెనక్కి ఒరిగి అలా పడుకుంది కళ్ళు మూసుకొని. ఆమె నిద్రపోలేదు అని ఆమె కదులుతున్న కనురెప్పలే చెబుతున్నాయి. అను ముందే ఓ చైర్ లాక్కొని అనుని కన్నార్పకుండా చూస్తూ ఉన్నాడు విక్రమ్. అనుకి తనని ఎవరో చూస్తున్నారు అనిపించి మెల్లిగా కళ్ళు తెరిచి పక్కకి చూసింది. ఆమెనే చూస్తూ కనిపించిన విక్రమ్ని చూసిన అను అసలు నిజంగా విక్రమ్ ఉన్నాడా లేక తనే భ్రమపడుతుందా అనుకుంది మామూలుగా. కన్ఫర్మేషన్ కోసం ముందుగా విక్రమ్ గారు అని పిలిచింది అను. కానీ విక్రమ్ బాబు నుండి నో రెస్పాన్స్. ఓన్లీ అనుని మాత్రమే చూస్తూ ఉన్నాడు విక్రమ్. ఇదేంటి ఈయన ఏం మాట్లాడట్లేదు అని విక్రమ్ గారు అని విక్రమ్ చేయి మీద చేయి వేసింది. అతడి టచ్ని ఫీల్ అయ్యి మీరెప్పుడొచ్చారు అంది. నేనెప్పుడో వచ్చాను గాని ఎలా ఉన్నావే అని అడిగాడు విక్రమ్. అతడు అలా అడగగానే కన్నీళ్లు ఉబికి వచ్చేశాయి అనుకి. ఎలా ఉన్నావంటే ఏడుస్తావేంటే అన్నాడు విక్రమ్. మీరెందుకు వచ్చారు నా దగ్గరికి అంది అను ఏడుస్తూనే. ఆమె మాటకి విక్రమ్ చైర్లో వెనక్కి వాలి ఓసారి అనుని పూర్తిగా పరిశీలించి ఒక్కసారిగా లేచి నిలబడి అను చెంప మీద ఒక్కటి పీకాడు గట్టిగా. అంతే, అను ఏడుపు ఎక్కువ అయ్యి చెంప మీద చేయి పెట్టుకొని ఏడుస్తూ విక్రమ్ని చూసింది. బాగా బలిసొచ్చాను అనుకున్నావా అమెరికా నుండి ఇక్కడికి? నిన్ను చూడ్డానికి వస్తే మీరు నా దగ్గరికి ఎందుకు వచ్చారు అని పెద్ద పెద్ద డైలాగ్స్ వేస్తున్నావు హా అన్నాడు విక్రమ్ గట్టిగా. మీరెందుకు నన్ను చూడ్డం కోసం రావాలి అసలు? అక్కడ నుండి నేనేమైనా మిమ్మల్ని రమ్మన్నానా అంది వెక్కుతూనే. అంతే, ఫట్ ఇంకో చెంప కూడా పగిలింది విక్రమ్ చేతిలో. ఎందుకు కొడుతున్నారు నన్ను అంది రెండు చెంపల మీద రెండు చేతులు పెట్టుకొని అడిగింది విక్రమ్ని చూస్తూ బాగా గట్టిగా దెబ్బలు తగలడంతో. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.